నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని అయ్యప్ప గుడి ఫ్లైఓవర్ స్క్రిప్ట్ జాయింట్ పనులను ఆర్ఎండ్బిఎన్హెచ్ అధికారులతో కలిసి టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ పరిశీలించారు పదమూడు కోట్ల రూపాయల వ్యయంతో మినీ బైపాస్ రోడ్డు పనులు బాక్స్ కలవర్ట్ పనులు అయ్యప్ప గుడి ఫ్లైఓవర్ నందు స్క్రిప్ట్ జాయింట్ పనులు జరుగుతున్నాయని అతి త్వరలో పనులు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామన్నారు నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధరెడ్డి సంబంధిత శాఖల అధికారులతో ఎప్పటికప్పుడు జరుగుతున్న మినీ బైపాస్ రోడ్ పనులపై సమీక్షిస్తున్నారని అన్నారు ఈ కార్యక్రమంలో రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఇన్ఛార్జి డాక్టర్ చక్రవర్ధన్ రెడ్డి నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ ఎస్ఎస్ఎల్ అధ్యకుడు ఆరవ శ్రీనివాసులు క్లస్టర్ ఇన్ఛార్జి కనపర్తి గంగాధర్ కో క్లస్టర్ ఇన్ఛార్జి ఎల్పి కృష్ణారెడ్డి ఇరవై మూడవ డివిజన్ కార్పొరేటర్ దుద్దుకుంట ఒరిస్సా శ్రీనివాసు రెడ్డి ఇరవై మూడవ డివిజన్ టీడీపీ అధ్యక్షుడు మేకల మధు ఇరవై ఆరవ డివిజన్ టీడీపీ అధ్యక్షుడు బూడిద పురుషోత్తం తదితరులు పాల్గొన్నారు పడాలకుల దగ్గర అయ్యప్ప నుంచి వచ్చేది రోడ్స్ మినీ బైపాస్ అయితే ఈ రోజు అధికారులతో కలిసి పరిశీలించడం జరిగింది ఏదైతే పదమూడు కోట్ల చిల్లరతో మినీ బైపాస్కి సంబంధించి రోడ్ వర్క్ కానీ ఓవర్లే వర్క్ కానీ అదేవిధంగా ఈ పిచ్చి మీద ఉన్న సిక్షన్ జాయింట్లు రిమూవ్ చేసి కొత్త సిక్సింగ్ జాయింట్ చేయడం కానీ అదేవిధంగా మూడు బాక్స్ కలర్స్లో ఈ పనులన్నీ కూడా శాంక్షన్ అయ్యాయి దీనికి సంబంధించి రోడ్డు ఓవర్ లెవెల్స్ ఏదైతే ఉన్నాయో దాదాపు ఓవర్ లెవర్స్ కూడా రోడ్డుకు సంబంధించిన ఒక పర్సెంట్ పూర్తి అయితే బ్యాలెన్స్ వర్క్లు సిప్షిల్ జాయింట్లు కానీ మూడు బాక్స్ కలవర్లు కూడా ఇంకా కాలేదు దాని మీద ప్రత్యేకంగా శాసనసభ్యుల సెల్ రెడ్డి గారు ఇటీవల కాలంలో కూడా అధికారులతో మాట్లాడుతున్నారు బ్రిడ్జ్ మీద జాయింట్లు అన్నీ కూడా పనులు జరుగుతున్నాయి అన్నీ కూడా ఓపెన్ చేశారు ఇవన్నీ కూడా పూర్తి చేసి సిప్షిల్ జాయింట్లని పూర్తి చేసి బహుశా నాలుగు వేలు అటు ఇటు జనవరి పదిహేను నుంచి ఇరవై లోపల తిరిగి ఈ ఫ్లైఓవర్ మీద ట్రాఫిక్ పొందుతడం జరుగుతుందని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం అదేవిధంగా మూడు బాక్స్ కలవట్లు చాలా ఇంపార్టెంట్ బాక్స్ కలవట్లు ఏదైతే యువతల నుంచి మినీ బైపాల్స్ అవతలకి వాటర్ పోవడానికి ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా సాగటం లేదు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ వర్క్లోనే మూడు కిలోట్లు కూడా శాంక్షన్ చేయించడం జరిగింది ఈ మూడు బాగు కిలోట్లు కూడా పండగ తర్వాత స్టార్ట్ చేసి దాదాపు మూడు నెలల కాలంలో అవి కూడా చేసినట్లయితే ఎప్పుడైనా మనకు భారీ వర్షాలు పడినప్పుడు ఫ్లడ్స్ ఎక్కువైనప్పుడు కూడా వాటర్ యువతలు నిలవకుండా మాట్లాడలో ప్రాంతంలో అవతలకి తీసుకుపోయే విధంగా దానికి సంబంధించి ఆ మూడు మూడు బాగు కూడా నొటికేషన్తోనే శాంక్షన్ చేయించాం అవి కూడా జనవరి పండగ పండగ పోయిన తర్వాత ఒకసారి అవి కూడా ఓపెన్ చేసి అవి కూడా మూడు నెలల లోపల పూర్తిగా కంప్లీట్ చేస్తామని తెలియజేస్తున్నాం అదేవిధంగా మనం ఇటీవలి కాలంలో చూసాం రెండు మూడు తుఫాన్లు వచ్చినప్పుడు కూడా భారీ వర్షాల వల్ల ఇటు మాగుంట్లు లేవటు ప్రాంతం కానీ ఎందుకంటే సప్తగిరి లేవట్టు కానీ పైన ఈ ప్రాంతాల నుంచి కూడా వాటర్ పూర్తిగా ఇబ్బంది అయ్యి అవతల పోయేదానికి ఏదైతే ఇరిగేషన్ కాలువలు ఉన్నాయో ఇరిగేషన్ కాలం సంబంధించి కూడా ఇక్కడ ఇక్కడ కాలంలో ఆక్యుపేషన్ దానికి పూర్తిగా ఇటీవల కాలంలో శాసనసభ కలెక్టర్ గారితో మాట్లాడినారు కలెక్టర్ గారు ప్రత్యేకంగా సంబంధించి ఒక మీటింగ్ కూడా పెట్టారు ఆ మీటింగ్లో ఒక నిర్ణయం కూడా తీసుకున్నారు దాదాపు మూడు నాలుగు సర్వే టీములు వేస్తున్నారు పూర్తిగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ఇరిగేషన్ కాలవలన్నీ కూడా ముందు కొంతకుముందు యాస్టిస్గా పర్ పేపర్ ఎలా ఉన్నాయో ఆ విధంగా ప్రజెంట్ పొడిషన్లో ఎలా ఉన్నాయో అనేది సర్వే చేసి దాని మీద కూడా ఒక నిర్ణయం తీసుకొని శాశ్వత పరిష్కారం చూపాలని ఉద్దేశంతో దాన్ని కూడా కాలువలన్నీ కూడా చాలా తీసుకుని పరిపడాలని కూడా తయారు అయితే అవన్నీ చేసే లోపలే మనం ఏదైతే మినీ పేపర్స్ మీద ఉన్న మూడు బాక్స్ కలవట్లు కూడా చేస్తే భవిష్యత్తులో ఈ ప్ర ఈ ప్రాబ్లం కాకుండా దృష్టి అని కూడా చేసుకుందాం ఏదేమైనా ఈరోజు ఈ ఫ్లైఓవర్కి సంబంధించి మరొక పదిహేను రోజులు ఇరవై రోజులు కొంచెం ఓట్లు పెట్టాలని ఎందుకంటే మనం ఏదైనా చేసేటప్పుడు ఆ పని శరికాలంగా ఉండాలని శాశ్వతంగా ఉండాలని తెలియ చేస్తాం షిప్షిల్ జాయింట్ వర్క్ అని చేసుకున్నాం కూడా జనవరి పదిహేను నుంచి ఇరవై లోపల తిరిగి ఈ ఫ్లైఓవర్ మీద అయ్యప్ప ఫ్లైఓవర్ మీద ఎదురు Kolak politik itu, di kalangan biasa tahunya, ini darah,